పాత కక్షలను మనసులో పెట్టుకున్న ముగ్గురు వ్యక్తులు కలిసి అతడిని కర్రతో కొట్టి హత్య చేశారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా మద్నూర్ మండలం పెద్ద ఎక్లార గ్రామంలో శనివారం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. మద్నూర్ ఎస్ఐ విజయ్ తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మద్నూర్ మండలం పెద్ద ఎక్లార గ్రామానికి చెందిన దానేవార్ సిద్రాం మద్యం మత్తులో అదే గ్రామానికి చెందిన మీసాలె హన్మంతు, గుంగుబలి రాజు, కల్నూర్ సాయిలులను రెండు రోజుల క్రితం తిట్టాడు. మద్యం మత్తులో తిట్టి నాడని మనసులో పెట్టుకొని శనివారం సాయంత్రం సిద్రాం పశువుల కొట్టం వద్ద ఉన్నట్లు గుర్తించి ముగ్గురు వ్యక్తులు అతనితో గొడవ పడ్డారు. అక్కడ పశువుల కొట్టంలోని కర్రతో సిద్రాన్ను కొట్టగా అక్కడికక్కడే చనిపోయాడు. మృతుడికి భార్య దానేవార్ లలిత, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ విజయ్ తెలిపారు.
ಮಾತಾಡು.
ಏನ್ ಕಿತ್ತಲ್ಲ ನೀನ್ ಕುಕ್ಕೊಂಡ್
ನಿಟ್ಟ ಬಂದು ಮಾತಾಡು. ಏ ರಾಜ, ಇದು ನೀ ಬಂದು ನಿಟ್ಟ ಮಾತಾಡು.
ಅವ್ನ ಮನೆ ಹುಕ್ಕದಲ್ಲಿ ಕುಂತ ಬರ್ತಾನ.
ನೀ ಮಾತಾಡಿಂತ ನಿಟ್ಟ ಬಂದು ಮಾತಾಡಿ ಅಲ್ಲಿ ಹೋಗಣ ಹೇಳ್ತೀನಿ ಈಗ.
ನೀನ್ ಮನೆ ಮುಚ್ಕೊಂತ ಬಿಡಲ್ಲ ನಾನು.
ನೀ ಮಾತಾಡಿದ್ಕ ತಿಂತ ಬರ್ಬಿಡ್ತಿದ್ದೀಗ ಮಾತಾಡಿದ್ಕ.
ಹ್ಮ್ ನೀ ಚಪ್ಲಿ ತೆಗೆದು ಹೊಡಿವಾ. ನೀ ಯಾ ನಿಮ್ಮ
ನೀ ಚೇಪಿ ಒಂದೇ ಕೊಟ್ಟ ಕರ ತಿರುಗಿ ಬಿಡ್ತಿ.
ನನ್ ನಾನ್ ನಾನ್ ಕಾಲ್ರ ನನ್ ಕಾಲ್ರ ಹಿಡಿಯವ ನೀ ಯಾವ ನನ್
ಹೇಳ್ತಾವ್ ನಿಂಗ ನಿಟ್ಟ ಬಂದು ಬಡಲಿ ಯಾರ ಹೇಳ್ತ ಬಂದು ಒಳ್ಳೆ ಮಾತಾಡಿ ಹೋಗಣ ಹೇಳ್ತದ.
ನಿಂಗ ನಿಟ್ಟ ಮಾತಿಲಿಸಿ ಮನ ಬಂದಿದ್ದೇವ್ ನಾವು.
ಪೆಟ್ಟು ತಿಮ್ಮದಿ ಹೇಳ್ತಾ ತಿಮ್ಮದಿ ಹೇಳ್ತ ನಿಂಗ ತಿಮ್ಮ.